జై ఇన్సాన్. సభాధ్యక్షులు, మాతృ సమానురాలు జ్యోత్స్నా మేడం గారికి, మనందరికీ ఒక స్ఫూర్తి ప్రదాత జస్టిస్ చంద్రకుమార్ సార్ గారికి, చంద్రయ్య సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న సత్యశోధక్ సమాజ్ మహారాష్ట్ర పెద్దలకి, అలాగే మా అన్న ఓంకార్ అన్నకి, అలాగే కుల నిర్మూలన సంఘం అధ్యక్షులు వహీద్ అన్నకి, నా ముందున్న అభ్యుదయవాదులకి, కులాంతర మతాంతర వివాహితులకి, చైతన్యవంతులకి, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి, అలాగే మనందరి ఉద్యమాల అక్క విమలక్క గారికి, మన మధ్యలో ఉన్న డప్పు ద్వారా తెలంగాణ ప్రాంతానికి ఒక చరిత్రను అందించిన అందే భాస్కర్ అన్నకి, నా ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ వందనాలు. ఈరోజు గణతంత్ర దినోత్సవం. మన ప్రజలకి చాలామందికి ఇది కేవలం జెండా పండుగ. భరతమాత ఫోటో పెట్టుకొని, గాంధీ తాత ఫోటో పెట్టుకొని, జెండా ఎగిరేసుకొని, కొబ్బరికాయలు కొట్టుకొని, అగరవత్తులు వెలిగించుకొని, వాళ్ళ చేతనైనంతలో తినుబండారాలు పంచుకొని వెళ్ళిపోయే పండుగ. కానీ ఆల్రెడీ ఓ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనే స్వాతంత్ర్యం దినోత్సవం ఉండగా ట్వంటీ సిక్స్ రోజు గణతంత్ర దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటున్నామో కూడా నూటికి తొంభై ఐదు శాతం మంది ప్రజలకు తెలియదు. ఇది గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా నటిస్తూ జరుపుతున్న ఒక తూతు మంత్రపు ఉత్సవం. ఏ దేశంలోనైనా ఆ దేశ చరిత్ర, చారిత్రక వారసత్వము, సాంస్కృతిక వారసత్వము, అలాగే అక్కడి చట్టాలపై ఆ దేశ ప్రజలకి సమగ్ర అవగాహన కలిగించడం ఆ ద ఆ దేశం యొక్క విద్యా విధానం యొక్క ప్రధాన లక్షణం కావాలి. మన దౌర్భాగ్యం లేదా ఇంకేదో పదం వాడచ్చు, కానీ ఇప్పటికీ మన ప్రజలకి రాజ్యాంగం అంటే ఒక ఖరీదైన పుస్తకము, ఒక ఐదారు వందలు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కునే పుస్తకము, అది న్యాయవాదులు చదివే పుస్తకము లేదా లైబ్రరీలో ఉండే పుస్తకము అనే స్థాయిలోనే ఉండిపోయింది.
అలా మన దేశ విద్యా విధానంలో ఒక శాస్త్రీయ దృక్పథం లేకపోవడము, మన చరిత్రని ఉన్నది ఉన్నట్టుగా వివరించి చారిత్రక పోరాట వారసత్వాన్ని రేపటి తరానికి అందించకపోవటం వల్ల ఇప్పుడున్నటువంటి విద్యా విధానం కేవలం డబ్బులు సంపాదించడం వెనకాల, ఉద్యోగం రాకపోతే ఆత్మహత్యలు చేసుకోవడం వెనకాల, తనకు తానుగా సొంత నిర్ణయం తీసుకునే స్థితి లేక తాతగారి బామ్మగారి భావాలకి దాసులవుతూ అజ్ఞానాన్ని ఆస్వాదిస్తూ జీవిస్తూ ఉన్నారు. ఎవరైనా సాహసిస్తే కులం అడ్డుకుంటుంది, మతం అడ్డుకుంటుంది, ఆచార వ్యవహారాలు అడ్డుకుంటున్నాయి. ఇదేది కాదంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఒక భిన్నమైన సమాజం వాళ్ళని వింతగా చూసి పిచ్చివాళ్ళుగా భావించే స్థితికి నెట్టివేస్తుంది. ఒక పాతిక సంవత్సరాల క్రితం ఉన్న చైతన్యం ఇప్పుడు లేదు. కానీ ఈ పాతికేళ్లలో సమాచార విప్లవం వచ్చింది, అలాగే టెక్నాలజీ విప్లవం వచ్చింది. ఒకవైపు వేగంగా సమాచారాన్ని ఒకరికొకరం అందుకోగలుగుతున్నాం, కావలసిన సమాచారం అందుబాటులో ఉంది. కానీ ఇప్పుడు చదివే స్థితిలో విద్యార్థులు కానీ యువత కానీ లేరు. ఒకనాడు సివి గారు రాసిన పుస్తకం సత్యకామ జాబాలి, నరబలి లాంటి పుస్తకాలు వెతుక్కొని జిరాక్సులు తీసుకొని చదివి సమూలంగా తమ మానసిక బానిసత్వాన్ని పారదోలారు. గులాంగిరి లాంటి పుస్తకాన్ని జ్యోతిరావు పూలే రాసిన వాటిని నాసు మరాఠీ భాషలో నుంచి అనువదించిన క్షణాల్లో ఆ పుస్తకం అందరి అభ్యుదయవాదుల చేతిలోకి వెళ్ళింది. కానీ ఈరోజు సమాజం అంతా చదవాల్సిన, తెలుసుకోవాల్సిన అనేక విషయాల్ని చక్కగా పీడిఎఫ్ల రూపంలో వచ్చిన లేదా గూగుల్ ట్రాన్స్లేటర్ రూపంలో సెల్ నీ సెల్ ఫోన్లో ఉన్న ఫోనే ఫోటో తీసి నీకు నచ్చిన భాషలోకి మార్చి ఇలా కలిపి నోట్లో ముద్ద పెట్టే స్థాయిలో టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినా మనం దానికి కనెక్ట్ కాకుండా చేయాల్సిందని కుట్రలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. మన పూర్వీకులకి సాహిత్యం అందుబాటులో లేదు, చరిత్ర అందుబాటులో లేదు, సభలు సమావేశాలు జరగాల్సినవి జరిగేవి కాదు. అప్పుడు ఖర్చులతో కూడినవి లేదా వ్యయ ప్రయాసలతో కూడినవి, ఇబ్బందులతో కూడినవి. ఒక కరపత్రం ముద్రించి చేరాల్సిన వాళ్ళకి చేరడం కోసం అనేక కష్టాలను ఎదుర్కొనేవారు మన ముందు తరం. కానీ ఈరోజు ముద్రించిన లేదా దాన్ని తయారు చేసిన ఒక్క సెకండ్లో మనం youtube లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఎక్స్లో కానీ అంటే ట్విట్టర్లో కానీ, వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో కానీ పెడితే ఒక్క సెకండ్లో వేలాది మందికి సమాచారాన్ని చేరవేయగలిగే స్థాయిలో మనకి టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ముఖం చూస్తూ మాట్లాడుతూ కూడా ఎదుటి వాళ్ళకి ఆడియో వీడియో ద్వారా, దృశ్య శ్రవణ పరికరాల ద్వారా సమాచారం ఇచ్చే స్థాయిలోకి వచ్చాము. కానీ ఈలోపే మన చైతన్యాన్ని అడ్డుకోవాల్సిన వాళ్ళు లేదా మానసిక బానిసత్వం వైపు నెట్టివేయాలనుకునే వాళ్ళు అశ్లీల విషయాల వైపు లేదా సమాజం ఎదుర్కొనే సమస్యల వైపు కాకుండా వినోదము, విలాసాలు, జల్సాలు, పనికిమాలిన విషయాల వైపు మన యువతరాన్ని, విద్యార్థి లోకాన్ని, అలాగే కాస్త బుద్ధిజీవులైనా కూడా వాళ్ళ సెలవు దినాలలో కేవలం బందీ అయిపోయేలాగా వాళ్ళ సమయము, వాళ్ళ జ్ఞానము, వాళ్ళ డబ్బు, వాళ్ళ జీవితాన్ని దుబారా చేసుకోవడానికి కావాల్సిన విషయాలన్నీ అందుబాటులో పెట్టారు మిత్రులారా. ఇప్పుడు ఎవరో ఎవరినో బాధించక్కర్లేదు, మనకు మనమే మానసిక రోగులుగా మారిపోయే స్థితిని నెట్టివేసేశారు. కాబట్టి అక్కడో ఇక్కడో ఎక్కడో ఒకరు కాస్త గొంతెత్తి ప్రశ్నిస్తే అది చాలా భిన్నంగా, కొత్తగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ప్రతి సందర్భంలోనూ మనం మరింత బలపడడానికి ఏం చేయాలనేది మాట్లాడుకోవాలి. ప్రతి సందర్భంలోనూ, ప్రతిరోజు మనం ఎంత మెరుగుపరుచుకున్నాం మన జ్ఞానాన్ని అని స్వయం విమర్శ చేసుకోవాలి. చాలామంది మిత్రులు చదవడం అనే అలవాటుని ఆపేశారు. దాన్ని దయచేసి కొనసాగించండి. పనికిమాలిన విషయాలు అనేకం మన ఫోన్లో చేరి మన సమయాన్ని ఆక్యుపై చేస్తుంది. అయితే చాలా మట్టుకు నేను ఒక తొమ్మిది వందల అరవై వాట్సాప్ గ్రూప్లకి అడ్మిన్గా ఉన్నాను. తొమ్మిది వందల అరవై వింతగా అనిపించవచ్చు, అందులో ఒక ఆరు వందల పైచిలుకు మండల వాట్సాప్ గ్రూపులు, అలా ఒక వంద జిల్లా కమిటీలు వేసుకున్నాం మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి. వంద జిల్లా కమిటీలు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో అన్ని జిల్లాల్లో పూర్తి చేశాం. కర్ణాటకలో గుల్బర్గా, యాదగిరి జిల్లా నుంచి మోల్కొంటే కింది కోలార్ వరకు, చిక్కబల్లాపూర్ నుంచి రామనగరే, చింతూరు, తుమ్కూరు, బీదరు అన్ని జిల్లాలకు విస్తరించాం. మీరు ప్రయాణించకుండా, మీరు ప్రసంగించకుండా, మీరు రాయకుండా మన ఆలోచనల్ని ముందుకు తీసుకుపోలేము. దయచేసి ప్రయాణించండి, ప్రయాణించండి, మాట్లాడండి. ఒకరు మాట్లాడితే వందల కేసులు, వేల కేసులు పెడతారేమో. వేల మందిని మాట్లాడితే ఎవడిపై కేసులు పెడతారు? ఈరోజు సాధారణ విషయాలు కూడా మనోభావాలతో, మతంతో, కులంతో, ఆచార వ్యవహారాలతో ముడిపెట్టి మనల్ని మాట్లాడకుండా ఇక్కడి వరకే ఆపేస్తున్నారు. దయచేసి ఒక పాతిక సంవత్సరాల క్రితము చాలా స్వేచ్ఛగా వాళ్ళ భావాలను ప్రకటించేవారు. ఇప్పుడు ఇంత చట్టం తెలిసినా, భావ ప్రకటన స్వేచ్ఛ తెలిసినా, భావ వ్యక్తీకరణ తెలిసినా, స్వేచ్ఛ అనే దానికి అర్థం తెలిసినా, చట్టాలు తెలిసినా, మతవాదులు ఎంత విచ్చలవిడిగా అసభ్యంగా మాట్లాడినా దానిపై ఎలాంటి స్పందనలు ఉండవు. మన అభ్యుదయవాదులు కుల నిర్మూలన, మత నిర్మూలన లేదా సంఘ సంస్కరణ కోరుకునే వాళ్ళు మాట్లాడే ప్రతి మాటని వివాదాస్పదం చేస్తూ మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటి సందర్భంలో మీరందరూ గొంతు విప్పాలని, మీరందరూ రాయాలని, ప్రతి ఏటా ఇక్కడికి వచ్చేవారు కొందరైతే ప్రతి ఏటా కొత్తగా ఈ ఈ సముదాయంలోకి జతయ్యేవారు మరికొందరు. ఇది ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇక్కడ ఎక్కువ మంది లేరు అనేది తప్పు. ఈసారి అదనంగా కుర్చీలు వేసి కొన్ని ఖాళీగా కనిపించినాయి అంతే. తక్కువ కుర్చీలు వేసి ఉంటే కుర్చీలు తక్కువ పడ్డాయి అనిపించేది. అయినా నేను అంటున్నాను, ఈ సంఘం బల ప్రదర్శన సంఘం కాదు, భావాజాల ప్రదర్శన సంఘము. ఇది ఒక నిప్పు, ఒక కుంప. ఇక్కడికి వచ్చిన మీరందరూ ఇక్కడి నుంచి మీ మీ ప్రాంతాలకు వెళ్ళి అజ్ఞానాన్ని తగులబెట్టడానికి వెళ్ళాలి. ఈ సంఘము ఇక్కడే అజ్ఞానాన్ని తగులబెట్టాలని కోరుకోకండి. ఆ స్ఫూర్తిని ఇక్కడ వెలిగించుకొని తీసుకొని మీ మీ ప్రాంతాల్లో, మీ మీ జిల్లాల్లో, మీ మీ వృత్తి క్షేత్రాలలో, మీరు నివసించే ప్రాంతాలలో, మీ కమ్యూనిటీ, మీరున్న జన సముదాయంలో ఈ స్ఫూర్తిని అక్కడ రగిలించడానికి మీరు సైనికులుగా తయారై వెళ్ళడానికి, అలాగే నాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటారు. మన వేదికలపై జస్టిస్ లాంటి వాళ్ళు, మన వేదికలపై మంత్రుల లాంటి వాళ్ళు అనేక మంది గొంతు విప్పుతారని చూపించే ఒక ఉమ్మడి ఆస్తి ఈ కుల నిర్మూలన సంఘం. కాబట్టి ప్రతి ఏటా మనం ఇక్కడ కలవాలనుకోవాలి. ఇరవై ఆరు జనవరి రాగానే ఎన్ని పనులున్నా ఇందిరా పార్కులో నాలాంటి భావాజాల బంధువుల మధ్య ఒక రోజంతా గడపడానికి వెళ్ళాలి అని నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, రానున్న రోజుల్లో నేను తప్పకుండా మరింత మందితో నూతన జంటలతో వస్తానని, నాకు ఎంతో గొప్పగా అవకాశం ఇచ్చి, పెద్దల సమక్షంలో మాట్లాడే అవకాశం ఇచ్చి, అనేక మంది కొత్త మిత్రుల్ని పరిచయం చేసుకునే అవకాశం ఇచ్చిన కుల నిర్మూలన సంఘానికి, సభాధ్యక్షులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్న పెద్దలకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మనం youtube లో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. Thank you.